ఈ కర్దమ మహాముని దేవహూతి ద్వారా ప్రజా సృష్టి కొనసాగిస్తాడు. కర్దమ మహాముని చాలా గొప్ప యోగి. దేవహూతి కర్దముల యొక్క బిడ్డడుగానే కపిల భగవానుడు ఆవిర్భవిస్తాడు. సిద్ధానాం కపిలో మునిహి, సిద్ధులలో నేను కపిల మహర్షిని అని భగవద్గీతలో భగవంతుడు తన విభూతిని వ్యక్తం చేశాడు. హే అర్జున, నేను కపిల మహర్షిని అని. అటువంటి కపిలుడు ఈ దేవహూతి కర్దములకి బిడ్డడుగా జన్మిస్తాడు ఇప్పుడే. ప్లీజ్. సరస్వతి నదీ తీరంలో బిందు సరోవరం అనేటువంటి ఒక పవిత్రమైనటువంటి ప్రదేశం ఉంది. జస్ట్ లిస్ అంటే వీళ్ళ వివాహం, దేవహూతి కర్దముల యొక్క వివాహం. ఆ బిందు సరోవరంలో బ్రహ్మదేవుడు తెలియజేశాడు, హే కర్దమా, నీవు కేవలం నీ కోసం నీ మోక్షం కోసం చేసుకోవడమే కాకుండా లోక కళ్యాణం కోసం కూడా నువ్వు పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది గనక, ఈ ప్రజా సృష్టి నీ వల్లనే జరగాల్సి ఉంది గనక నువ్వు దాన్ని కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది, దానికి నా ఆశీస్సులున్నాయని బ్రహ్మదేవుడు చెప్పి అంతర్హితుడయ్యాడు. తరువాత కర్దమ మహాముని ఆలోచన చేశాడు, ఇదేంటి, నాకేమో సంసారం మీద ఆశ లేదు, సంసారం మీద వ్యామోహం లేదు, ఆ విధమైనటువంటి సుఖాల్లో నాకు కోరిక లేదు, నేను ఎప్పుడూ సన్యాస మార్గంలో ఉండేటువంటి వాడిని, మోక్షమే ప్రధానంగా పరమ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని కోరుకునేటువంటి వాడిని, అటువంటి నాకు ఇట్లాంటి బాధ్యత అప్పగించాడేమిటి అని ఆలోచన చేస్తూ ఈ సరస్వతి నదీ తీరంలో బిందు సరోవరం అనేటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశంలో కూర్చొని తపస్సు చేశాడు. అసలు ఏం చేయాలి నేను, బ్రహ్మదేవుని యొక్క ఆదేశం ఏంటి, నాకు అర్థం కాలేదు, నేనెట్లా ఈ ప్రజా సృష్టిని కొనసాగించగలను అని అనుకుంటూ అక్కడ భయంకరమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సును చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడో తెలుసా? కర్దమ మహాముని భాగవతం ప్రకారం 10,000 సంవత్సరాలు తపస్సు చేసినట్టుగా ఉంది. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఇంకొక విచిత్రం కూడా ఉంది. 10,000 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత సాక్షాత్తు విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. భగవద్ దర్శనం జరిగింది. విష్ణుమూర్తి దర్శనం ఇచ్చినప్పుడు ఈ మహాత్ముడు 10,000 సంవత్సరాలుగా చేసినటువంటి ఈ కఠోరమైనటువంటి తపస్సు ఏదైతే ఉందో దానికి భగవంతుడే చెలించిపోయి కన్నీళ్లు వదిలినట్టుగా ఉంది. అది తర్వాత చెప్తాను మీకు, మాతృగయ వస్తుంది ఈరోజు. అది ఏమిటా ఆ బిందు సరోవరంలో ఈ కన్నీరు ఏమైంది అనేటువంటిది అంటే భగవంతుడే చెలించేటువంటి రీతుల్లో నిర్గుణ నిరాకార స్వరూపమైనటువంటి పరమేశ్వరుడే చలించేటువంటి రీతుల్లో ఇతని తపస్సు కొనసాగింది అని అర్థం. భగవద్ దర్శనం అయింది. అప్పుడు భగవంతుడు అంటాడు, హే కర్దమా అని స్వామి ఆశీర్వదించిన తరువాత అతను అక్కడి నుంచి లేవగలిగాడు. లేచే శక్తి కూడా లేదు, ఎందుకంటే అలాగే కూర్చున్నాడు 10,000 సంవత్సరాల నుంచి. మునివరా ఏ కోరిక నీ మనమున గావించే, మునివరా ఏ కోరిక నీ మనమున గావించి నను సమంచిత భక్తి నెనరున పూజించితి, నెనరున పూజించితి, నీ కనయము నా కోర్కె సఫలమయ్యడు చుమ్మే. మునివరా, మునివరా, ఓ ముని శ్రేష్ఠుడా, ఓ శ్రేష్టమైనటువంటి ఓ కర్దమ మహాముని, ఏ భావాన్నైతే నువ్వు మనసులో పెట్టుకొని ఇంత కఠోరమైనటువంటి ఉగ్రమైనటువంటి తపస్సుని, ఏ ఉగ్ర తపస్సుని కొనసాగించావో, ఇది సఫలమయ్యేటువంటి క్షణం ఆసన్నమైంది. నీ మనసులో ఉండేటువంటిది ఏదో నాకు తెలుసు అంటే బ్రహ్మదేవుడు చెప్పాడు గనక ఈ ప్రజా సృష్టిని కొనసాగించమని. అదే అర్థం కాక ఈయన తపస్సు కూర్చున్నాడు గనక, అది భగవంతుడు తెలుసు గనక, ఏ సంకల్పంతో నువ్వు తపస్సు కూర్చున్నావో అది నాకు తెలుసు కాబట్టి నువ్వేం అడగాల్సినటువంటి అవసరం లేదు, అది సఫలమయ్యేటువంటి క్షణం ఆసన్నమైంది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు చెప్పాడు, మరి ఆ కార్యం నెరవేరాలంటే నీకు వివాహం కావాలి, ఎలా అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ కార్యక్రమం కూడా 2 రోజుల్లోనే పూర్తవుతుందని చెప్పి విష్ణుమూర్తి అంతర్హితుడు అయ్యాడు. సరే, బ్రహ్మదేవుడు సంకల్పం చేశాడు, బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ, విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదము రెండు సమకూడిపోయినాయి కనుక తను ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, భగవదేచ్ఛ ఈశ్వరేచ్ఛ ఏ విధంగా ఉంటే అలా జరుగుతుందంటూ అక్కడే ఉన్నాడు బిందు సరోవరం దగ్గర కర్దమ మహాముని. 2 రోజులు అయిన తర్వాత ఈ శతరూప మను వాళ్ళ మధ్యలో అమ్మాయి దేవహూతి, ముగ్గురు అమ్మాయిల్లో దేవహూతి, ఆ దేవహూతిని వెంట పెట్టుకొని ఇక్కడికి వచ్చారు. కర్దమ మహాముని ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వచ్చారు. చూడు తమాషా, ఒక్కోసారి పోయి మనం పెళ్లి చూపులకు పోతే కూడా పెళ్ళిళ్ళు కావు, కానీ పెళ్ళి అయ్యే సమయం కనుక వచ్చిందే అరణ్యంలో ఉంటే కూడా కదిలి వస్తారు.
ఇవే తమాషా. జీవితంలో ఏమైనా జరగాల్సి ఉంటే అవి జరిగిపోతాయి, మనం ఆపలేము వాటిని. జరగని వాటిని <laughs> జరిగించను లేము, జరిగే వాటిని ఆపను లేము. కాబట్టి అరణ్యంలో ఉండాడు పాపం, కేవలం సన్యాస మనస్తత్వం కలిగినటువంటి వాడు. సాంఖ్యమే కానీ గృహస్థాశ్రమం మీద ఏ విధమైనటువంటి అభిలాష లేనటువంటి వాడు. అయినప్పటికీ కూడా తప్పనిసరి అయింది. అక్కడికి మహానుభావుడైనటువంటి స్వయంభువ మనువు శతరూపతో కలిసి అమ్మాయి దేవహూతిని కూడా తీసుకొని ఇక్కడికి వచ్చాడు. రావడమే వెళ్ళి కర్దమ మహాముని యొక్క పాదాలకు నమస్కారం చేశాడు. అటువంటి వాడు కర్దముడు, మనువు అంతటి వాడు. స్వయంభువ మనువు నమస్కారం చేశాడు. నమస్కారం చేసి అయ్యారు, అయ్యా మేము ఒక కార్యార్థమై వచ్చాం. ఈవిడ మా అమ్మాయి, ఆమె నా భార్య శతరూప. ఆవిడని మీకు తెలిసే ఉంటుంది, ఈవిడని తెలియకపోయి ఉండొచ్చు. ఈవిడ మా అమ్మాయి దేవహూతి. హే కర్దమ మహాముని, ఈవిడ మిమ్మల్ని గురించి చాలా విన్నది, చూసింది. కర్దముడు అనుకుంటాడు, నేను ఈ సరస్వతి నదీ తీరం, ఈ బిందు సరోవరాన్ని వదిలిపెట్టి ఎప్పుడు ఎడలేదు, ఈవిడ ఎక్కడ చూసింది అని అన్నాడు. లేదు, టీవీలో చూసింది. టీవీలో చూసింది. అక్కడ అందరూ మా చర్చించుకుంటుంటే యాంకర్స్ వాళ్ళంతా విన్నది. ఎవరు తెలుసా యాంకర్? ఇంకెవరు? మన నారాయణ, నారదుడు. నారదుడు ఎక్కడుంటే ఇవి ఉంటాయి. నారదుడు వెళ్ళి మనువును చూడ్డానికి పోయి స్వయంభవ మనువుని ఆయన్ని వదిలిపెట్టి ఈ అమ్మాయిని పట్టుకొని ఈ అమ్మాయికి చెప్పాడట, అమ్మాయి చేసుకుంటే ఒక్కడుండాడు ప్రపంచంలో, అతన్నే చేసుకోవాలి. ఎవరు? కర్దమ మహాము. చూడండి ఎట్లుండాలి. ఆయన జడలు పెంచుకొని గోచిపెట్టుకొని ఉంటే ఈయనకి గౌరు దొరకలే. ఈయన ఎప్పుడైతే నారదుడు చెప్పడం మొదలుపెట్టాడో ఇంకా ఆ అమ్మాయి మనసును అటు ఇటు కదలనీయకుండా శుభ్రంగా బుద్ధి పట్టించేశాడు. ఎందుకని? ఇంకా చేసుకుంటే అతన్నే చేసుకోవాలని. అంతే వెంటనే అన్నది, నాన్న ఏంటమ్మాయి, నేను ఒక విషయం చెప్పాను, ఇప్పుడు కాదు, నీ పెళ్లి విషయం మేము ఆలోచిస్తున్నాం, ఆ విషయమే నేను కూడా చెప్తున్నా, నువ్వు కూడా ఆ విషయం చెప్తున్నా. ఏమిటని? నేను ఒక అతనే మనసు పడేసుకున్నాను. ఓ నీ దుంప, నువ్వు మనసు పడేసుకున్నావా? ఎవరికి? కర్దమ మహాముని. చే, మహర్షిని అంటే పెళ్లి చేసుకునేది, ఆయన పైగా సన్యాసి, ఆయన్నేంటి పెళ్లి చేసుకోవడం? ఆయనకి సన్యాసి మనస్తత్వం ఉంది ఎప్పుడు కూడాను. నానా నువ్వేమన్నా చెప్పు, నారదుడు చెప్పగా నేను విన్నాను, ఇంకా ఆయన తప్ప మరొకరిని నేను అంగీకరించను, సన్యాసో మరొకటో మరొకటో నాకు అనవసరం, నాకు ఆయనే కావాలి అని మీకోసమే పట్టుబడి కూర్చొనుంది. మేము కూడా ఇష్టపడ్డాము, మీరు మహాజ్ఞాని గనక మిమ్మల్ని చేసుకుంటే అంతకన్నా కావాల్సింది లేదని, ఏ మహానుభావ ఈవిడ్ని నువ్వు భార్యగా స్వీకరించు అని కోరితే ఇప్పుడు అనుకుంటాడు, ఇది భగవంతుని యొక్క ఆజ్ఞ గనక, ఈశ్వరేచ్ఛ గనక ఇలా జరుగుతుంది అని అనుకొని ఒక్క మాట అన్నాడు. అయ్యా మనువు, ఇప్పటి వరకు మనువు, రేపు ఉదయం మామ, సరేనా? ఒక్క మాట చెబుతున్నా, దీని వెనక కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, అవి నేను ఇప్పుడు చెప్పలేను. కానీ ఇదే కారణం, బ్రహ్మ విష్ణు వీళ్ళు ఆయన సంకల్పించడం, ఈయన ఆశీర్వదించడం, ఈ రెండు ఉన్నాయి కనుక. ఒక్క మాట వినండి, నేను ఈ అమ్మాయినైతే వివాహం చేసుకుంటాను, కొన్ని అనివార్య కారణాల్లో నేను వివాహం చేసుకుంటూ ఉన్నా, అవన్నీ మీకు చెప్పలేను. కానీ